రాబోయే ఇరవై సంవత్సరాల వరకు ఆర్మూర్ పట్టణంలో నీటి ఎద్దడి రాకుండా చూస్తామని ఎమ్మెల్యే రాకేష్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంతో పాటు మామిడిపల్లి, పెర్కిట్ గ్రామాల్లో రానున్న ఇరవై సంవత్సరాల వరకు నీటి ఎద్దడి నివారణకు చర్యలు తీసుకుంటామని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి స్ఫూర్తితో ఆర్మూర్లో వాటర్ ట్యాంకులు నిర్మాణం చేపడతామని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. ఆర్మూర్లో బోధన్ ఎమ్మెల్యే, ఆర్మూర్లో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిలు కలిసి ఆర్మూర్లోని వాటర్ ట్యాంకులు కొత్తగా నిర్మించబోయే స్థలాలను పరిశీలించారు. ముందుగా మున్సిపల్ కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇరిగేషన్ అధికారులతో మాట్లాడారు. పట్టణంలోని సిద్ధులగుట్ట వద్ద ఉన్న మంచినీటి ట్యాంకులను పరిశీలించారు. అనంతరం పట్టణంలోని హౌసింగ్ బోర్డులో ఉన్న ఖాళీ స్థలాలను పరిశీలించారు. సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఆర్మూర్ ప్రజలకు మంచినీటిని అందించే ఉద్దేశంతోనే ఆర్మూర్ వచ్చానన్నారు. ఇద్దరం ఎమ్మెల్యేలం కలిసి పట్టణాభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సీనియర్ నాయకుడు కాబట్టి అడుగుజాడల్లో నడుస్తూ ఆర్మూర్కు ఇరవై ఏళ్ల వరకు నీటి సమస్య రాకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మరియు అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది సంవత్సరాలే ఆరులో వేసే మిషన్లు కూడా లేవు.
అంటే అది యాక్చువల్గా మున్సిపాలిటీ నుండి చేస్తామంటే మనం అభివృద్ధి.
బాగా లేకుంటే ఇటువంటిది ఒకటి కట్టేసుకోరు, మళ్ళీ డబ్బులు రావు ఇరవై సంవత్సరాల దాకా. ఇవి ఇరవై సంవత్సరాలు నడుస్తుందా? చెక్ చేసుకో.
ఇది ఓల్డ్ ఆర్మూర్ కవర్ అవుతుంది.
ఓల్డ్ ఆర్మూర్ కవర్ కావాలి మనకు.
ఇది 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 ఈడ ఈడ కొత్త ట్యాంక్ ప్రపోజల్ ఏదైతే అనుకున్నామో వీడికెళ్ళి మనకి
ఇది ఒకటే ఎక్కడైతే అది ఏం గుట్ట, సిద్ధుల గుట్ట మీద ట్యాంక్ చూసింది,
ముప్పై ఆరో వార్డు.
అది పదమూడు వార్డ్స్కి ఇస్తారు, థర్టీన్ వార్డ్స్కి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ మన మున్సిపల్ పార్క్ ఉంది. దీంట్లో ఇంకోటి వేస్తే ఇంకో సిక్స్ వార్డ్స్కి వస్తూ ఉన్నాయి, నైన్టీన్ నైన్టీన్ వార్డ్స్ అయిపోయినాయి.
అవును అంతే.
ఈ విధంగా పైపులు బాగా దూరం నుంచి వేయకుండా, రోడ్లు ఖరాబ్ కాకుండా, మళ్ళీ పైపులు ఖరాబ్ కాకుండా దగ్గర దగ్గర వేసుకుంటూ ట్యాంక్స్ కట్టుకుంటూ మంచి వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మరి ఎమ్మెల్యే గారు మేము వచ్చడం జరిగింది.
అంటే అన్నగారి అనుభవము, బోధనలో చేసిన అనుభవం వల్ల ఇప్పటి వరకు తాగునీటి సమస్య రావట్లేదు, ఎద్దడి రావట్లేదు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఆర్మూర్లో సుమారు రాబోయే ఇరవై సంవత్సరాల వరకు సుమారు నలభై మూడు కోట్లతోని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భాగస్వామ్యంలో ఈ నీళ్ళ ట్యాంకులు నిర్మిస్తున్నాము. ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు ఇంకా దగ్గర ఉండటానికి ఏ స్థలం అయితే కరెక్ట్ ఉంటుంది, ఆ గ్రావిటీ కానీ వాటర్ లీకేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా ఆర్మూరు మరియు చుట్టుపక్కల ఈ మామిడిపల్లి పెరికిటి గ్రామాల ప్రజలకు కూడా మళ్ళీ ఇరవై సంవత్సరాల వరకు లోటు లేకుండా నీటి ఎద్దడి రాకుండా ఒక మహత్తరమైన ప్రాంతాన్ని అన్నగారి కృషి వల్ల అటు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో ఇది శాంక్షన్ జరిగింది. దీన్ని సరైన సమయంలో అండ్ క్వాలిటీ ఎటువంటి నాణ్యత లోపం లేకుండా ఎటువంటి లోపాలు ఉండకూడదని మేమిద్దరం ఎమ్మెల్యేలుగా నిర్ణయించి అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఇదే రకంగా కలిసి ముందుకెళ్తాము. అన్నగారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వ లక్షణాలు కావచ్చు, అతని అనుభవాన్ని కావచ్చు, ఆర్మూరు అభివృద్ధికి మేము తీసుకొని ఈ ఆర్మూర్ని కూడా అన్నతోని కాంపిటీషన్గా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటారని. ఈ బుల్డోజర్లు ఎక్కడైతే పేదలకు సంబంధించిన భూములు ఆక్రమిస్తే, అసైన్ భూములు ఆక్రమిస్తే, పేదలకు చెందాల్సిన భూములు గద్దలు కొట్టకపోతే బరాబర్ బుల్డోజర్లు దించుతాను ఆర్మూర్లో.